మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చిన్నప్పుడే తండ్రి దూరమయ్యాడు. ఊహ వస్తున్న సమయంలో తల్లి మరణం ఆ చిన్నారిని అనాథగా మార్చింది. పట్టుమని పదేళ్లు కూడా లేని చిన్నారికి ఎవరికీ రాని కష్టం వచ్చింది. ఈ లోకంలో ఎవరూ లేక ఒంటరిగా మారిన ఆ బాలికను చూసి ఊరంతా కంటతడి పెట్టింది. తల్లి అంత్యక్రియల కోసం డబ్బుల్లేక ఆమె మృతదేహం వద్దే యాచించిన ఆ చిన్నారిని చూసి ఆ ఊరి గుండె బరువెక్కింది. దీంతో దాతలు ముందుకొచ్చి చిన్నారికి అండగా నిలిచారు. మంచితనాన్ని మించిన కులం లేదు, మానవత్వాన్ని మించిన మతం లేదంటారు. ఎన్ని కష్టాలెదురైనా మంచిని పంచేవారికి భగవంతుడు తప్పక ప్రతిఫలాన్నిస్తాడని పెద్దల నమ్మకం. మంచితనం వల్ల లభించే ఫలితాన్ని మాత్రం ఏ తుఫాను అడ్డుకోలేదు. సూర్యుడు వెలుగును ప్రసాదించేది ఎంత నిజమో మనిషి మంచితనం కూడా అలాగే ఏదో ఒక రూపంలో మేలు కలిగిస్తుందనేది అంతే నిజం. అయితే నేటి కాలంలో ఎవరికేమైతే మనకెందుకులే అనుకునే మనుషులు చాలామందే ఉన్నారు. ఒకానొక సమయంలో మంచితనం చచ్చిపోతుందని బాధపడే సమయంలో ఓ చిన్నారికి కష్టమొచ్చిందని తెలిసిన వెంటనే స్పందించి ముందుకొచ్చిన దాతలను చూస్తే మంచితనం, మంచి మనుషులు ఇంకా బతికే ఉన్నారు అనిపిస్తోంది. నిర్మల్ జిల్లా తానూరు మండలం బెల్తరోడాలో తల్లి చనిపోవడంతో ఓ పదేళ్ల చిన్నారి ఒంటరిదైంది. అంత్యక్రియలు జరిపించడానికి బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడంతో చేసేదేం లేక చిన్నారి ఖర్చుల కోసం భిక్షాటం చేసింది. ఆ సమయంలో కేసు నిమిత్తం అక్కడికొచ్చిన సీఐ మల్లేష్, ఎస్ఐ సాయి కిరణ్ ఆ చిన్నారి దీనస్థితిని చూసి చలించిపోయారు. వారి తరపున అప్పటికప్పుడు ఎనిమిది వేల రూపాయలు సాయం అందించారు. దాన్ని వెంటనే టీచర్ గంజానంద్ కూడా ఐదు వేల రూపాయలు సాయం అందించి మానవత్వం చాటుకున్నారు.
మార్నింగ్ లేచిన తర్వాత వాట్సాప్లో ఒక స్టేటస్ చక్కర్లు కొడుతుంది. ఏంటి ఆ స్టేటస్ అంటే, దుర్గా దుర్గ పక్కన ఒక చిన్న బొంతలాగుంది, దాంట్లో పైసలు ఉన్నాయి. దేని గురించి అంటే తల్లి చనిపోయింది. అసలు ఒకరోజు ముందే మాట్లాడిన మేరగంగామణి రెండో రోజే విగతజీవిగా ఎలా మారింది? అసలు నేనైతే ఫస్ట్ నమ్మలేకపోయా. ఊళ్ళో ఉన్న రెండు మూడు కాంటాక్ట్స్కి కాల్ చేసి నేను అసలు విషయాన్ని కనుక్కున్నా. షాకింగ్, గంగామణి లేదు. ఆల్రెడీ తెలుసు దుర్గకు అమ్మ తప్ప ఎవరు లేరు. చివరి కర్మ చేయడానికి కూడా ఆమె దగ్గర డబ్బులు లేవు కదా అని ఇమీడియట్ నేను మన బెల్తరోడ సర్పంచ్ గారికి ఫోన్ చేసి, సర్పంచ్ గారు ఏంటి పరిస్థితి అని అడిగా. అయితే ఆయన, సార్ ఇట్లా ఇట్లా జరిగింది, కష్టమైతే ఉన్నది, ఆర్థిక కష్టం కూడా ఉంది, ఈ విధంగా ఉంది అంటే, సరే సార్ నేను కూడా ఏమైనా సహాయం చేయొచ్చు అని నా తరపు చిన్న సహాయం, అది పెద్ద సహాయం అని నేను అనుకోను, చిన్న సహాయమే నేను చేశా.
వీరు మొదటి ముందుకొచ్చిన వెంటనే మానవతావాదులు, ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు అడుగు ముందుకేసి దుర్గాకు అండగా నిలబడ్డాయి.
తానూరు మండలం బెల్తరోడ గ్రామానికి చెందిన మేర గంగామణి అను ఆమె ఈ నెల పదిహేడో తారీఖు రాత్రి సమయంలో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఆమెకు పదకొండు సంవత్సరాల కూతురు ఉంది.
ఆమె భర్త కూడా గత పది సంవత్సరాల కిందట చనిపోయినాడు. అయితే ఇప్పుడు ఆ చిన్నారి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోయి ఆమె అనాథగా మారడం జరిగింది. అయితే ఆమె తల్లి యొక్క అంతిమ సంస్కారాలు చేద్దామన్నా డబ్బులు లేని పరిస్థితి చూసి మా ముదోల్ పోలీస్ ఆధ్వర్యంలో మేము ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆమె యొక్క భవిష్యత్తు కూడా చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. అయితే ఆమె భవిష్యత్తులో ఆమె ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఆమె హెల్త్ పరంగా కానివ్వండి, ఆమెకు అన్నీ మంచి జరగాలని మా ముదోల్ పోలీసుల తరపున మేము కోరుకుంటున్నాము.
నిన్న మొన్నటిదాకా ఒంటరి భావన కలిగిన దుర్గాకు దాతలిచ్చిన ధైర్యం వెయ్యేనుగుల బలాన్నిస్తుంది. మేమున్నామంటూ పలువురు దాతలు ముందుకు రావటంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మానవత్వం మంట కలిసిపోతున్న రోజుల్లో మంచి మనసున్న మీరే రియల్ హీరోలంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.